Hi friends, welcome to our channel Sri Sri vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మేము అందరం family members కలిసి సరదాగా ఈవినింగ్ గేమ్ అయితే ప్లానింగ్ చేసుకున్నామండి. musical chair game అయితే ఆడుతున్నాము. అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, మా పాప, అక్క వాళ్ళ పాపలు అందరం కలిసి అందరం ఒకసారి ఒక చాట ఉన్నామని సరదాగా గేమ్ ఆడుకుందామని games అయితే స్టార్ట్ చేసుకున్నామండి. మ్యూజికల్ చైర్ మొత్తం వచ్చేసి త్రీ స్టెప్స్గా ఆడామండి. ఫస్ట్ గెలిచిన వాళ్ళు, సెకండ్ గెలిచిన వాళ్ళు, థర్డ్ గెలిచిన వాళ్ళు అన్నట్లు ఉండాలని త్రీ టైమ్స్ అయితే games పెట్టాము. ఇది వచ్చేసి ఫస్ట్ టైం అనమాట. ఒకళ్ళు ఒకళ్ళుగా ఎట్లా అవుట్ అయిపోతున్నారో చూడండి. గేమ్ అయితే చాలా బాగా సరదాగా అనిపించింది. ఇట్లా లేడీస్ ఇంట్లో ఉన్నప్పుడు టైంపాస్కి ఈవినింగ్ టైంలో ఇలా ఆడుకుంటుంటే హెల్త్కి హెల్త్ ప్లస్ హ్యాపీనెస్ బాగుంటుంది కదా సరదాగా. మేము మేడారం వెళ్ళొచ్చింది ఒక వీడియో తీసి మీకు పెట్టానండి. ప్లీజ్ ఆ వీడియోనైతే అందరూ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా అలాగే ఎంకరేజ్ చేసి కొంచెం లైక్స్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే ఇలా మేము సరదాగా గేమ్ ఆడటం మీకు నచ్చిందా? నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎప్పుడు ఇంట్లో పనులు, పిల్లల పనులు, పిల్లల్ని స్కూల్కి పంపించడం, వంట చేసుకోవడం ఇదే పని కదండి. ఇట్లా అప్పుడప్పుడు మనము, మన రిలేషన్స్, మన నైబర్స్ అందరు కలిసి ఇలా games ఆడుకుంటుంటే అందులో ఉండే థ్రిల్లే వేరు కదండి. మీరు ఎప్పుడైనా ఇట్లా games ఆడారా? ఆడితే మాకు కామెంట్ చేయండి. అలాగే మా games ఎలాగ అనిపించినాయి అన్నది మీరు కూడా కామెంట్ చేయండి. పిల్లలందరూ చూసారా ఎలా చూస్తున్నారో? వాళ్ళకి మాకు లోపల ప్లేస్ లేదనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము మేము, మొన్న మేడారం వెళ్ళొచ్చామని చెప్పాను కదా, అయితే ప్రసాదాలు అవి చేద్దామని వచ్చాము. వస్తే అందరం ఒకసారి ఉన్నాం కదా, బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి ఈవినింగ్ టైంలో ఇలాగా గేమ్ అయితే ప్లాన్ చేసుకున్నాము. అందరూ నవ్వుతూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నామండి. అయితే అసలు ఫుల్ మెమరబుల్ డే అనిపించింది మాకైతే ఇది. ఇది రెండో రౌండ్ గేమ్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే మా శివ విన్ అయింది.
మా పెద్దక్క చూసారా డ్యాన్స్ కూడా వేస్తుంది. మ్యూజిక్ పెట్టామన్నమాట. ఇది సౌండ్ బాక్స్ ఉంటుంది కదా, అది ఆన్ చేసి games పెట్టేసి మ్యూజిక్ పెట్టాము, పాటలు పెట్టాము. అసలు అందరూ చిన్న పిల్లలు అయిపోయి ఆడుకున్నామండి, పెద్ద చిన్న తేడా లేకుండా ఆడుకున్నాము. మా బ్యాక్ సైడ్ చూసారా పిల్లలందరూ కూడా ఆడుతున్నారు. ఇక్కడైతే పిల్లల గ్యాంగ్ ఎక్కువ అండి మా వీధిలో. వాళ్ళనే కాదు, అక్క వాళ్ళు మేము అందరం కూడా ఒకే దగ్గర దగ్గరగా ఉంటామండి ఇల్లులు. ఇలా ఎటు వెళ్ళినా మేము అందరం కలిసి వెళ్తాం. ఫంక్షన్లు అయినా దగ్గరుండి అందరం కలిసి చేసుకుంటూ ఉంటాము. ఫంక్షన్లు అయినా కానీ, చిన్నపాటి అకేషన్ అయినా ఏదైనా సరే, పిక్నిక్ వెళ్ళినా ఎటు వెళ్ళినా అందరం కలిసే వెళ్తాము. మాకు వాళ్ళు వీళ్ళు అని తేడా ఉండదు, అందరం కలిసి ఒక family అన్నట్టు. పక్కన మా వదిన వెళ్తుంటే నువ్వు కూడా ఆడుదురా అని పట్టి చేయి పట్టుకొని లాగితే, అమ్మో నేను ఇప్పుడు ఆడను అనుకుంటూ వెళ్ళిపోయింది. ఈ రౌండ్లో ఎవరు గెలుస్తారన్నది చూడండి. కానీ మాకైతే కొంచెం మా శ్రీరామ్ అయితే ఆ బెల్ ఒక ప్లేట్ తీసుకొని దానికి ఒక గంట తీసుకొని బెల్ కొడుతున్నారనమాట. విజిల్ టైప్లో అలా గంట కొట్టడం అనేది పెట్టుకున్నాడు అనమాట. వాడైతే చాలా లేట్ చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క రౌండ్కి వచ్చేసి మాకైతే కళ్ళు తిరుగుతున్నాయి చుట్టూ రౌండ్గా ఊరికి ఊరికి. పిల్లలు చూసారు ఎలా చూస్తున్నారు పక్కన నుంచొని. లాస్ట్కి అయితే వాళ్ళని కూడా గేమ్ ఆడిచ్చామండి, కాకపోతే అది వీడియో తీయలేదు. మా గేమ్సే పెద్ద లెంత్ అవుతుందని మా games ఒకటే వీడియో తీశాను. మా శివ అవుట్ అయిపోయింది. ఫస్ట్ అయితే తను గెలిచింది ఈ రౌండ్లో. ఈ గేమ్లో ఈ సెకండ్ రౌండ్ గేమ్లో అయితే తను అవుట్ అయిపోయింది. స్కిప్ చేయకుండా మా వీడియోని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి ప్లీజ్. మీ ఎంకరేజింగ్ మాకు చాలా మోటివేట్గా ఉంటుందండి. మీ లైక్స్ కానీ, మీ షేరింగ్స్ కానీ, మీ సబ్స్క్రిప్షన్ కానీ అంతా కూడా మా ఛానల్కి మోటివేట్గా ఉంటుందండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ మిగిలారు. ఇక్కడ ఫోర్ చైర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అయ్యయ్యో మా సాయి అవుట్ అయిపోయింది.
పక్కన పిల్లలు చూసారా, యూనిఫామ్ వేసుకొని ఉన్నారు. స్కూల్కి వెళ్ళి వచ్చి మేము ఇక్కడ games ఆడుతుంటే మా దగ్గర ఆగిపోయారనమాట. ఇంటికి కూడా వెళ్ళలేదు. మేము ఆడుతుంటే అదో టైపు ఆశ్చర్యంగా చూస్తున్నారనమాట. ఎప్పుడూ ఇక్కడ రోడ్డు మీద ఆడటం లేదు కదా, చూడలేదు అనుకుంటా. పెద్దవాళ్ళు అది అది మెయిన్గా వచ్చి మా వయసు వాళ్ళు ఆడటం చూసుండరు. ఎప్పుడైనా అకేషన్ ఉంటే games పెడతారు, కానీ ఇట్లా మామూలు టైంలో రోడ్డు మీద games ఆడటం అంటే కొంచెం విచిత్రంగానే ఉంటుంది కదా, అందుకని అలా చూస్తున్నారనమాట. వా, మా పాప అయితే అవుట్ అయిపోయింది. అయ్యయ్యో, ఒక్కొక్కళ్ళు అయితే కింద పడుతూ మీద పడుతూ ఆడుతున్నారండి. ఎవరు కింద పడి దెబ్బ తగిలించుకుంటారో అని భయంగా ఉంది. ఒకవైపు enjoyment గా ఉంది, ఒకవైపు భయంగా ఉంది. కింద పడితే దెబ్బలు తగులుతాయి అన్న భయం. కానీ ఎవ్వరు కూడా తగ్గేదిలే అనుకుంటూ ఆడుతున్నారండి. వయసును కూడా మర్చిపోయారు. చిన్న చిన్న పిల్లల్లాగా ఆడుతున్నారు, అది కూడా డ్యాన్స్ వేసుకుంటూ. మా పెద్దక్క చూసారా, మా గ్యాంగ్లో పెద్దది అయినా కానీ మా అందరికంటే చిన్న పిల్లలాగా అసలు ఆ ఊపు ఆగనే ఆగట్లేదు మా అక్కకైతే. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ఎనర్జీ మెయింటైన్ చేస్తూ ఆడుతుందనమాట. వీళ్ళిద్దరు వచ్చేసి తోటి కోడళ్ళు అనమాట. ఎవరు గెలుస్తారో చూడాలి. మా అక్క పెద్దదనమాట, పెద్ద పెద్ద కోడలు. గ్రీన్ డ్రెస్ వేసుకున్న అక్కేమో చిన్న కోడలు అనమాట. మా మేనమామకి కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది మా చిన్నక్క అయితే, వరాలక్క. శ్రీరామ్ మాత్రం చాలాసేపు ఆడిస్తున్నారండి పాపం ఒక్కొక్కరిని. బెల్ అయితే కొట్టనే కొట్టట్లేదు. టంగ్ మన సౌండ్ విన్నప్పుడు కూర్చోవాలని చెప్పాము. అది ఎంతసేపటికి అది బెల్ కొట్టట్లేదు. వాళ్ళు కూర్చోవాలంటే కళ్ళు తిరుగుతున్నాయి తిరగాలంటే వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి థర్డ్ రౌండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మా శివ విన్ అయింది, సెకండ్ రౌండ్ మా పెద్దక్క విన్ అయింది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్ రౌండ్ అనమాట. ఈ రౌండ్లో ఎవరు విన్ అవుతారనేది చూడాలి. ఇక్కడైతే కొత్తగా మా శశి జాయిన్ అయిందండి. ఇక్కడ తను కాలేజ్కి వెళ్తుంది. చూడటానికి చిన్నగా ఉంది కదా, కానీ తను నర్సింగ్ చేస్తుందండి. ఇప్పుడే వచ్చింది కాలేజ్ నుంచి. మమ్మల్ని చూసి ఆడుతురా అని పిలిస్తే వచ్చి జాయిన్ అయిపోయింది అనమాట మా గ్యాంగ్లో. అయ్యయ్యో, వరాలు అవుట్ అయిపోయింది. మా వరాలక్క అవుట్ అయింది.
ఇక్కడ గిఫ్ట్స్ అంటూ ఏమీ లేవండి, ఓన్లీ అలా సరదాగా అయితే ఆడుతున్నాము. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఏదో సరదాగా లేడీస్ కదా, ఇంట్లో ఉంటూ బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా రిలీఫ్గా ఉంటుందని పీస్ఫుల్ కోసం ఇలా ఆడుకు ఆడితే బాగుంటుందని చెప్పి ఎవరో కదని మా పాప బాగా బలవంతం చేసింది అందరినీ ఆడటానికి. కానీ ఆడటం స్టార్ట్ చేసిన తర్వాత అందరూ ఇష్టంగా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారు. అసలైతే ఈ గేమ్ ఈ games ప్లానింగ్ మొత్తం అక్కడ మేడారంలోనే ప్లాన్ చేద్దాం అనుకున్నాం. కానీ ఆ రోజు బాగా ఎండ కొట్టిందని చెప్పాను కదా, అందరూ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి బాగా అలసిపోయారండి. అందులో భోజనం చేశాక ఇంక అందరికీ ఓపిక లేదని చెప్పారు, అందుకే ఆ రోజు games పెట్టలేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా అత్తయ్య అయితే ప్రసాదం చేద్దామని అందరినీ ఇంటికి రమ్మన్నప్పుడు వెళ్ళాం కదా, అప్పుడు ప్రసాదం చేసే పని అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి అప్పుడైతే games పెట్టాను. ఇంకో గేమ్ కూడా ఆడామండి, అదైతే షార్ట్ వీడియోలో పెడతాను. ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నాను కానీ ఈ గేమ్ లెంత్ అయిపోయిందని చెప్పేసి షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి. చూసి లైక్ చేసుకోండి మా ఛానల్ని, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫైనల్గా వచ్చేసి ఫైవ్ మెంబర్స్ మిగిలాము. ఈ రౌండ్లో ఎవరు గెలుస్తారన్నది చూడాలి. నేనైతే ఫస్ట్ రెండు గేమ్స్లో కూడా ఫస్టే అవుట్ అయిపోయానండి. ఫస్ట్ గేమ్ ఫస్టే అవుట్ అయ్యాను, సెకండ్ గేమ్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆడాను. ఇప్పుడు వచ్చేసి మూడో గేమ్లో ఎలా ఉంటుందనేది చూడాలి. మా శశి అవుట్ అయిపోయింది. బైక్స్ బైక్ మీద అయితే మా బన్ను వెళ్తున్నాడు. ఏంటి రోడ్డు అంతా మీదేనా ఇలా ఆడుతున్నారు, బండ్లు వెళ్ళే పని లేదా అని చెప్పేసి అడుగుతున్నాడు జోక్గా. ఇక్కడ నో ఎంట్రన్స్ అని చెప్పి నేను చెప్పి కొంచెం అలా ఆట పట్టిస్తున్నాను అనమాట. మూడు చైర్స్ మిగిలాయి, ఫోర్ మెంబర్స్ అయితే మిగిలాము. ఈ ఫోర్ మెంబర్స్లో ఎవరు విన్ అవుతారో చూడాలి చివరి వరకు. ప్లీజ్ వీడియోని మొత్తం చూడండి, మంచిగా enjoyment గా ఉంటుంది, మీకైతే అస్సలు బోర్ కొట్టదు. చివరి వరకు చూడండి వీడియోనైతే.
మా పాప అయితే అవుట్ అయిపోయిందండి. ఇక ఒక పిన్ని ఇద్దరు కూతుర్లు అయితే మిగిలారు చివరికి. ఫస్ట్ గేమ్ వచ్చేసి మా శివ విన్ అయిందని చెప్పాను కదా. ఇప్పుడు ఎవరు విన్ అవుతారో చూడాలి. మా శివ విన్ అయితేనేమో టూ టూ రౌండ్స్ విన్ అయినట్టు, సాయి విన్ అయితేనేమో ఇది ఫస్ట్ రౌండ్ విన్ అయినట్టు, నేను విన్ అయినా ఫస్ట్దే అన్నట్టు. చుట్టూ అందరైతే క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తున్నారండి, క్లాప్స్ కొడుతున్నారు. సాయి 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 అంటున్నారు. సాయి అయితే గెలవాలనే ఉంది, ఎందుకంటే శివ ఒకసారి గెలిచింది కదా, సాయి గెలవాలని పుష్ చేస్తున్నారు. అయ్యో శివ అవుట్ అయిపోయింది. చూసారా మా శ్రీరామ్ అయితే ప్లేట్ అన్ను గంట పట్టుకున్నాడు పక్కన. ఇప్పుడు పీటీ అనమాట, మాకు పీటీ సార్ అనమాట. మాకు ఇప్పుడు మాకు games పెట్టే పీటీ సార్ టైప్ అనమాట. సాయి నేను అయితే మిగిలాము. ఎవరు గెలుస్తారన్నది గెస్ చేస్తారా? గెస్ చేయండి. నాకైతే కళ్ళు తిరిగాయండి బాబు. అమ్మో బాబోయ్, ఒక్క తోపు తోపు సినిమా. సాయి అయితే నన్ను ముందుకి బక్కగా ఉంది కానీ చూడటానికి బలం బాగా ఉంది, నన్నే తోసేసింది పక్కకి. అందరైతే ఒక నవ్వు నవ్వారనమాట. నేను ఇంకా కంట్రోల్ చేసుకున్నాను, కింద అయితే పడలేదు, అట్లా జస్ట్ పడబోయి ఆఫ్ చేశాను అనమాట. ఇక్కడ చూసారా పక్కన అందరు ఎలా చూస్తున్నారు games. ఇక్కడ వచ్చేసి చైర్లో కూర్చుంది మా నాయనమ్మ, మా వదిన వాళ్ళ మనవరాలను ఎత్తుకొచ్చింది. గేమ్ ఆడమంటే ఇందాక ఆడలేదని చెప్పాను కదా, ఆ వదిన అనమాట. వెళ్ళి వాళ్ళ మనవరాలను అయితే తీసుకొని వచ్చింది, గేమ్ చూస్తుందని చెప్పేసి హాయ్ చెప్పిస్తుంది నేను వీడియో తీస్తుంటే. భలే క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరు పాపలు. ఇక్కడ
ఇక్కడ పిల్లలకి చైర్స్ అయితే వేస్తున్నాను ఆడుకోమని. ఇక్కడ మేము మేడారంలో దిగిన గ్రూప్ ఫోటో అండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పండి అందరూ. Sri Sri vlogs. Okay, thank you.
Okay అండి, బాయ్.